Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం దీపావళి తర్వాత మేషరాశి వారి జీవితంలో పెద్ద అద్భుతం ఏమి జరగబోతుంది అనేది తెలుసుకుందాం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి వెలుగులు కేవలం దీపాలకే కాదు, కొందరి జీవితాల్లో వెలుగుల వర్షం కురిపించబోతున్నాయి. మేషరాశి వారు మీకోసం ఈ దీపావళి తర్వాత ఒక అద్భుతమైన మార్పు సిద్ధంగా ఉంది. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది ఒక జీవనయాత్రలో మలుపు. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో మీకు ఒక శక్తివంతమైన సంకేతం దొరకబోతుంది. మేషరాశి వారు ధైర్యవంతులు, ముందడుగు వేసే నాయకులు మరియు శక్తివంతమైన వ్యక్తిత్వం కలవారు. దీపావళి తరువాత వారి గ్రహస్థితి మారడం వల్ల జీవితంలో కొన్ని మార్పులు కనిపించవచ్చు. మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొన్న ఆర్థిక ఒత్తిడులు, సంబంధాల్లో గందరగోళం మరియు ఆత్మవిశ్వాస లోపం ఇవన్నీ ఇప్పుడు ముగింపు దశలోకి వచ్చాయనే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనము మేషరాశి వారి గ్రహం గ్రహ గమనం, శక్తుల మార్పు చూద్దాం. శనిగ్రహం మీకు కార్మిక్ బ్యాలెన్స్ను ఇస్తుంది. గురుగ్రహం మీకు జ్ఞానం, ధనం మరియు శుభ ఫలితాలను అందిస్తుంది. చంద్రగ్రహం, ఈ గ్రహం భావోద్వేగాలను సమతుల్యం చేస్తుంది. ఈ మూడు గ్రహాల ప్రభావం మేషరాశి వారికి ఒక కొత్త దశను తెరుస్తుంది. దీపావళి తరువాత మేషరాశి వారికి శని, గురువు మరియు చంద్రగ్రహాల స్థితి అద్భుతంగా మారబోతుంది. ఇది మీకు ముఖ్యమైన వరాలను తీసుకురాబోతుంది. ఒకటవది ఏంటంటే కొత్త అవకాశాలు, అనగా ఉద్యోగం, వ్యాపారం లేదా క్రియేటివ్ రంగంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. రెండవది సంబంధాల్లో శాంతి అనేది చేకూరుతుంది, అనగా కుటుంబం, ప్రేమ మరియు స్నేహితులతో ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే మూడవది ఆత్మవిశ్వాసం. మీరు మీ నిజమైన శక్తిని ఈ దీపావళి తర్వాత గుర్తించబోతున్నారు అనే చెప్పవచ్చు. అలానే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆర్థిక అద్భుతం, అనగా ఊహించని ఆదాయ మార్గాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు, కొత్త వ్యాపారాలు, వ్యాపారాలలో లాభాలు ఎన్నో మీరు ఈ దీపావళి తర్వాత చూస్తారనే చెప్పచ్చు.
మేషరాశి వారి ముఖ్య లక్షణాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి యొక్క స్వామి కుజుడు, అనగా మంగళ గ్రహం. అలానే ఈ రాశి యొక్క చిహ్నం గొర్రె తల. అలానే ఈ రాశి యొక్క నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక ఒకటవ పాదం. అలానే ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, తొమ్మిది, అలానే ఇరవై రెండు. ఈ రాశి వారి యొక్క అదృష్ట రంగులు కషాయం, పసుపు, ఎరుపు. ఈ రాశి వారి యొక్క అదృష్ట దిశ తూర్పు. అంటే మీరు ఎప్పుడన్నా కొత్త నూతన గృహాలు తీసుకోవాలనుకుంటే తూర్పు మొహం ఉన్న ఇల్లు తీసుకుంటే ఎంతో మంచి చేకూరుతుందని అర్థం అన్నమాట. అలానే మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వ లక్షణాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువ, అనగా ఏ పని అయినా ముందుగా చేయాలనే తపన కూడా ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం, అనగా తాను చేయగలననే నమ్మకం కలిగి ఉంటారు. అలానే ఎంతో సాహసవంతులను కూడా చెప్పవచ్చును. అలానే కొన్ని విషయాల్లో అడుగుపెట్టే ధైర్యం ముందుగా ఉంటుంది. కానీ కొంచెం ఆవేశం కూడా ఎక్కువే. కొన్నిసార్లు ఆ డెసిషన్స్ వేగంగా తీసుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్నిసార్లు మనకు అది చెడు జరుగుతుందని అనుకోవచ్చు. అలానే నాయకత్వం, ఇతరులను ప్రభావించే శక్తి ఈ రాశి వాళ్ళకి ఎక్కువే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి దీపావళి తర్వాత ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉంటుందో కూడా మనం ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు దీపావళి దాటిన తర్వాత మేషరాశి వారికి గురుగ్రహం వల్ల ఆర్థిక లాభాలు, ఉద్యోగ ప్రమోషన్, వ్యాపార విస్తరణ అవకాశాలు ఎన్నో ఉంటాయి. అలానే శని ప్రభావం వల్ల కొన్ని ఆలస్యాలు, కానీ దీర్ఘకాలంలో శుభ ఫలితాలను ఈ శనిగ్రహం అనేది మనకి అందజేస్తుందన్నమాట. కొత్త అవకాశాలు అనగా విదేశీ ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ప్రారంభాలు, అలానే సాఫ్ట్వేర్లో మంచి ఉత్తీర్ణత అవకాశాలు, అలానే స్టార్టప్లు ప్రారంభాలు, క్రియేటివ్ రంగాల్లో ఎదుగుదల, ఇలాంటివన్నీ కూడా మనం ఈ దీపావళి తర్వాత ఈ రాశి వారికి చూడవచ్చు. అలానే ప్రేమ సంబంధాలు కూడా బలపడతాయి. పాత బంధాలు మళ్ళీ మనకి పునరుద్ధారం అవుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో శాంతి, ఆనందం పెరుగుతుంది. కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉంటారు అనేది మనం చెప్పుకోవచ్చు. అలానే వివాహ యోగం ఉన్న వాళ్ళకి శుభ సమయం ప్రారంభమవుతుంది. అనగా ఈ దీపావళి తరువాత వీరికి మంచి సంబంధాలు, మంచి సంబంధాలు, అలానే మంచి భర్త, అమ్మాయిలకైతే మంచి భర్త వచ్చే అవకాశం ఎంతో ఉంటుంది. అలానే ఈ ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా శుభ ఫలితాలు కూడా ఉన్నాయి. అలానే దా ధ్యానం, యోగం, ఆహార విషయాలు పాటిస్తే శక్తి పెరుగుతుంది. మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరిగి డిప్రెషన్, యాంగ్జైటీ అనేది కూడా తగ్గడం మనం చూడవచ్చు. ఈ శుభకాలంలో చేయవలసినవి ప్రతి ఉదయం ఐదు నిమిషాల ధ్యానం చేయడం వల్ల మనకి ఎంతో శాంతి లభిస్తుంది. అలానే ఎరుపు లేదా బంగారు రంగు వస్త్రాలు ధరించండి. శుక్రవారం ఒక చిన్న దానం, ఏదైనా సరే దానం అయితే చెయ్యండి. మీ ఇంట్లో దీపం వెలిగించి శుభశక్తిని ఆహ్వానించండి. మీరు ఈ వీడియో చూస్తున్నదే ఒక సంకేతంగా భావించవచ్చు. ఈ అద్భుతం మీ జీవితంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. మీరు దీన్ని స్వీకరించడానికి మరి సిద్ధంగా ఉన్నారనే నేను అడగవచ్చా? అలానే మీరు మేషరాశి వారైతే ఈ వీడియోని పూర్తిగా గమనించారు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ముందడుగులు వేయాలి అనేది ముందుగానే నిర్ణయం తీసుకోండి. మరియు ఇలాంటి వీడియోస్ మీకు రావాలంటే ఇలాంటి వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి ఇంకా వచ్చే వీడియోస్లో మనం వేరే రాశి వారికి దీపావళి తర్వాత ఎలా ఉంటుందో కూడా మనం వచ్చే వీడియోలో మనం చూడవచ్చు. అందరికీ నమస్కారం. Thank you.